మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన అప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ.
అచ్చా!
సో, కొన్ని సమస్యల వల్ల మానేశారు.
ఓకే.
ఇప్పుడు ఫ్లెక్సీ బ్యానర్‌లు కడతారు.
ఓహ్!
హ్మ్.
అంటే తయారు చేస్తారా?
ఆ! అంటిస్తారు.
అచ్చా!
కడతారు అండ్ అంటిస్తారు.
గవర్నమెంట్ జాబ్ వదిలేసుకొని.
హ్మ్.
ఓహ్!
అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆయన వదిలేశారు.
అదేలే. ఆ! ఓకే.
ఇప్పుడు ఫ్లెక్సీ బ్యానర్‌లు కడుతున్నారు.
ఓకే. మీకెందరు పిల్లలు?
మాకు ఇద్దరు.
హ్మ్.
పాప, బాబు.
ఓకే.
హ్మ్.
సో, హ్యాపీ లైఫ్ ప్రస్తుతానికి సూపర్ లైఫ్.
లేదు.
లేదా? ఏ?
Struggles, problems, financial problems still ఇప్పటికి కూడా చాలా ఉన్నాయి.
okay. హ్మ్. హ్మ్.
కానీ ఎవరు నమ్మరు.
అదే 50,00,000 అప్పు చేశారట నిజమా? ఎందుకంత 50,00,000?
అంటే కొన్ని కారణాల వల్ల చేయాల్సొచ్చింది. 50-60 లక్షలు ఉన్నాయి.
వామ్మో!
హ్మ్.
ఆ!
బానే ఉన్నాయి. నేనెంత గంభీరంగా ఉన్నానో వెనకాల బరువు గూడా అంతే గంభీరంగా ఉంది.
అదే అంటున్నా. <laughs> 50, 60 లక్షలు అప్పు చేసాడు ఏంటండి?
అవును.
అంటే ఇల్లు కట్టడానికి ఏమన్నా చేసారా?
ఆ! ఆ టైప్‌లో. అంటే మా 30 గజాల ఇల్లు ఉండేది.
షేర్ మార్కెట్‌లో ఏమన్నా పెట్టారా?
కొన్ని అలా గూడా అయ్యాయి.
సో, షేర్ మార్కెట్‌లో కూడా.
అంటే షేర్ మార్కెట్ అని గూడా అనొద్దు.
హ్మ్.
ఒకరికి నమ్మి ఇచ్చాము.
అయ్యో!
అంటే పాప, బాబు చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్‌లోనే వాళ్ళు గవర్నమెంట్ హాస్టల్‌కెళ్ళిపోయారు.
ఆ!
సో, వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించి బయట ఇచ్చాము. సో, అది లాస్ అయ్యాము.
అయ్యో!
అండ్ అలా అలా కొంచెం పెరుగుతూ, పెరుగుతూ పెరిగిపోయింది.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు అప్పులు భారం. మిమ్మల్ని ఎవరో బాగా మోసం చేశారని కూడా ఒక టాక్ నడుస్తుంది. ఏంటా మోసం?
అంటే యాక్చువల్లీ మేము ఒక బడ్జెట్ అనుకున్నాము. ఆ బడ్జెట్ నుంచి లక్షలు దాటిపోయాయి.
హ్మ్. దేనికి?
అంటే ఒక ప్రాపర్టీ కోసమని మాట్లాడాము.
ప్రాపర్టీ.
ఆ!
ఆ!
సో, దాని మీద దాంట్లో బాగా మోసపోయాము.
సినిమా ఇండస్ట్రీకి ఎళ్ళాలనేది మీ కోరిక. అంతేనా?
కోరిక అని గూడా చెప్పొచ్చు.
ఆ!
ఎందుకంటే బాపు గారు ఏమన్నారంటే మొన్న పిలిచినప్పుడు "ఎన్ని రోజులు కష్టపడతావు బేటా? అది ఉంటే అది చేస్తూ గూడా ఇది చేసుకోవచ్చు. సో, నీ ఇబ్బందులు కొంచెం తీరే మార్గాలు ఇవి కాబట్టి సినిమాలలో గూడా ఖచ్చితంగా నేను అవకాశం ఇప్పిస్తాను" అని చెప్పారు.
ఆ! ఆ!
సో, నేను గూడా ఓకే అన్నట్టు.
మీకు మోహన్ బాబు ఫ్యామిలీతో మంచి రిలేషన్ ఉందంట కదా!
ఆ! ఉంది.
ఆ!
అంటే మా గురువుగారు స్నేహలత మురళి గారు.
ఆ!
సో, అమ్మ త్రూ మాకు సార్‌తో బానే పరిచయం ఉంది.
ఓకే.
విష్ణు అనే వాళ్ళతో బానే మాట్లాడతాం.
హ్మ్.
అండ్ స్మిత అమ్మతో గూడా, స్మిత మేడంతో గూడా కొంచెం పరిచయం. అంటే అమ్మ త్రూ డైరెక్ట్ నేను కాదు.
అచ్చచ్చా! ఆ!
స్నేహలత మురళి గారని మన గిడుగు రామ్మూర్తి గారి ముని మనవరాలు.
ఓహ్!
సో, మన ఎప్పుడైతే ఏవైతే పెళ్లి ప్రోగ్రామ్‌లో ఆర్కెస్ట్రా ఇవన్నీ మనం ఏవైతే చేస్తున్నామో, ఒకప్పుడు మొదలుపెట్టిందే తను.
ఆ! ఓకే.
ఒక పెళ్లిలో ఇలా ఇంత సందడి చెయ్యొచ్చు.
ఆ!
ఇన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. లైక్ హల్దీ ఫంక్షన్ గానివ్వండి, రిసెప్షన్ గానివ్వండి, పూల బంతుల ఆట గానివ్వండి, తర్వాత మాలల మార్పిడి గానివ్వండి, అప్పగింతలు కానివ్వండి, ఇవన్నీ ఒకానొక టైంలో ఉండేటివి.
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత అవి తగ్గి అసలు టోటల్లీ మర్చిపోయారు.
అవును. అవును. అవును.
మళ్ళీ మా గురువుగారి నుంచే అది మొదలైంది.
<clears throat>
మా స్నేహలత అమ్మ త్రూనే అది స్టార్ట్ స్టార్ట్ చేసిందే మా అమ్మగారు.
ఓకే. ఆ!
సో, ఆల్‌మోస్ట్ అమ్మ చెయ్యని ఫంక్షన్స్ లేవు. అమ్మ తిరగని దేశాలు ఊరు లేవు.
ఓకే.
అలా చేశారు. మా గురువు గారు తను.
ఓకే. ఓహ్! సో, అంటే మోహన్ బాబు వాళ్ళ ఇంట్లో ఏం చేశారు?
అంటే మంచు అక్క పెళ్లి అయింది.
ఆ!
అండ్ మనోజ్ అన్న పెళ్లి గూడా అయింది.
ఆ!
అండ్ సార్‌ది బర్త్‌డే ఉన్నా, ఇంకేదన్నా సెలబ్రేట్ ఉన్నా మేము సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళం. అంటే అన్నయ్య వాళ్ళ త్రూనే మేము వెళ్ళేవాళ్ళము.
ఓకే. ఓకే. ఆ!
అక్కడికి మా ప్రోగ్రామ్ ఉందనే విషయము సార్ వాళ్ళకి కూడా తెలిసుండేది కాదు.
ఆ!
అండ్ మోహన్ బాబు సార్ వాళ్ళ మేడం ఉన్నారు గదా!
ఆ!
అమ్మ అయితే నన్ను చాలా బాగా దగ్గర తీసుకుంటది.
ఆ!
ఆ! బాగా ప్రేమగా పలకరించడం, మాట్లాడడం బా చేస్తారు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడేంటి ఇండస్ట్రీకి పోయి ఏం చేద్దామని? అంటే హీరోయిన్‌గా ట్రై చేస్తున్నారా?
హీరోయిన్‌గా అని కాదు. ఏదొచ్చినా మంచి క్యారెక్టర్ వస్తే చేద్దామని అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే చాలా సఫర్ అయ్యాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తాతయ్య పేరు హోబ్లా నాయక్.
అచ్చా!
వాళ్ళ మనవరాలు ఏదన్నా చేయగలదు.
హ్మ్.
వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ తాతయ్య పేరు నిలబెట్టగలదు అనేది చాలా మందికి తెలియాలి.
వావ్!
చాలా అంటే చాలా మందికి. అంటే ఆహ్,
అంటే మీ తాతయ్య ఏంటి ఆయన?
ఆయన అంటే తాతయ్య మన మామూలుగా అంగడి అని వినుంటారు.
అవును. ఆ!
సో, అక్కడ పశువుల బేరం చేసేవాడు తాత. అలా చేసి మమ్మల్ని పెంచి పోషించాడు. అండ్ కాంగ్రెస్ వాళ్ళతో గూడా అప్పుడు వాళ్ళ దగ్గర ఉండేవాడు.
ఆ!
ఒకానొక టైంలో మాకు పోషించడానికి స్ట్రగుల్ పడుతున్న టైంలో కాంగ్రెస్ త్రూ నుంచి కూడా మేము సాయం పొందాము. అంటే ఆ కార్యకర్తల నుంచి మేము సాయం పొందాము.
అవునా? ఓకే.
బియ్యం పంపించడాలు, జొన్నలు అవి ఇవి వాళ్ళు మాకు సపోర్ట్, ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ.
అచ్చా! ఆ!
ఆ కాలంలో 2000 1990, 93, 94, 95 ప్రాంతంలో ఆహ్, వంట చేయాలి అనంటే పైగా మేము ఎంతమంది 13 మంది.
హ్మ్.
మేనమామకి 13 మంది.
13 మందా ఇంట్లో?
మేనమామకి నలుగురు పిల్లలు.
అచ్చా!
మేము నలుగురం. అంటే అక్కకి పెళ్లయింది. మేము 8 మంది.
ఓకే.
వాళ్ళు ఇద్దరు, వాళ్ళిద్దరు. అమ్మమ్మ, తాతయ్య, మేనమామ, మేనత్త.
అదేదే. ఆ!
సో, ఇంత పెద్ద ఫ్యామిలీ అనమాట. సో, ఒకటే పూట వండాలి అంటే 4, 5 కిలోలు వండాల్సిందే.
ఆ!
రొట్టెలు చేయాలి అంటే ఒక 2 కిలోల పిండితో అంటే అట్లుండేవాళ్ళము.
ఓకే.
ఆ టైంలో సపోర్ట్ చేశారు.
ఓకే.
కాబట్టి వాళ్ళ మనవరాలుగా నాకు ఇప్పుడు గుర్తింపొచ్చింది.
అవును.
ఇంకొంచెం నేను అంటే లేదు.
ఉన్నారా తాతయ్య ఉన్నారా ఇప్పుడు?
ఈ మధ్య ఒక 6, 7 మంత్స్ అవుతుంది.
అచ్చా! అయ్యో! అరెరెరే!
రీసెంట్‌లీ చనిపోయారు.
ఈ ఈ సక్సెస్‌ని చూడకుండానే కదా!
చూడాల్సింది అసలు.
ఆ!
నాకు ఏదన్నా ఉంది అంటే ఈ ఈ సందర్భంలో ఆయన ఉండాల్సింది.
కదా! హ్మ్.
ఈ సందర్భం ఉండుంటే అసలు ఒక రేంజ్‌లో సెలబ్రేషన్ ఉండేది.
అవునా? ఆ!
ఆయన లేని లోటు బాగా అంటే ప్రతి క్షణం నేను పెయిన్ ఫీల్ అవుతున్నాను.
కరెక్ట్. హ్మ్.
ఎప్పుడు చెప్తుండే నా దేవి బిడ్డ, నా దేవి బిడ్డ అని.
ఆ!
ఏదన్నా ఉన్నా ఫస్ట్ కాల్ చేస్తుండే. అంటే అన్నయ్య, అక్క అందరూ ఉండంగా గూడా ఫస్ట్ కాల్ చేస్తుండే నాకు.
హ్మ్. హ్మ్.
ఆయనకేదైనా అవసరం పడితే ఎవరి ఫోను నుంచైనా ఫోన్‌లు చేయడం. అండ్ నాతోని మాట్లాడడము. లాస్ట్ క్షణంలో నేను ఆయనతో అలిగాననమాట.
అయ్యో!
మాట్లాడలేదు.
ఆ!
ఆయన ఇంకొక 8, 9 నెలల్లో చనిపోతారు అనన్నప్పుడు అలిగారు నాతో. ఇగ నా మాట ఇనలేదని కోపంతో నేను మాట్లాడలేదు.
ఓకే.
ఇగ అది లాస్ట్ మాట అయిపోయింది.
అచ్చా! మీ మాట వినలేదని మీరు అలిగారు.
ఆ! అంటే ఆయనకి యాక్చువల్లీ ఫస్ట్ హెల్త్ బాలేకుండింది. హెల్త్ ఇష్యూ వచ్చింది.
ఓకే. ఆ!
96, 97 ఆ ఏజ్ ఉంటది తాతయ్యకి.
ఓహ్!
But healthy candidate.
oh! 96, 97.
ఆ!
ఆ!
బాగా స్ట్రాంగ్ పర్సన్. ఇక్కడే హైదరాబాద్‌లో ఉండమంటే వినలేదు.
ఆహా!
అమ్మమ్మకి కొంచెం కాలిరిగిపోయింది.
ఓకే.
ఈ ప్రాంతంలో.
ఆ! ఆ!
అమ్మమ్మ ఇక్కడే ఉంది. మళ్ళా నువ్వు అక్కడ ఉంటే నీకు ఇబ్బందవుతది. ఇక్కడుంటే డాక్టర్సు అందరూ అందుబాటులో ఉన్నారు. ఉండమంటే లేదు, నేను నీ ఇంట్లో అడుక్కొని తినాలా? నువ్వు పెట్టింది నేను తినాలా? అని పౌరుషం ఎక్కువ తాతయ్యకి.
అచ్చచ్చచ్చా!
అట్లా మాట ఇనకుండా వెళ్ళిపోయావు. నేను మీకోసం ఇంత ఆలోచిస్తుంటే నువ్వు మమ్మల్ని పట్టించుకోవా అని మాట్లాడలేదు. కానీ అవే చివరి మాటలు అయిపోతాయని ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అబ్బా! ఆ!
అంటే ఆయన చావు గూడా ఎలా అయిపోయిందంటే మాట్లాడే అవకాశం లేదు. వాకింగ్ మార్నింగ్ లేసారు, వాకింగ్ చేశారు, కింద పడ్డారు, ఖతం. 2 మినిట్స్‌లో ప్రాణం వెళ్ళిపోయింది.
అబ్బా! Heart attack.
అనే అనొచ్చు. అంటే దెబ్బ ఏం లేదు. అండ్ హెల్త్ షుగర్ లేదు. బీపీ లేదు.
అబ్బా!
అసలు ఏ ప్రాబ్లమ్ లేదు ఆయనకి.
అంటే మంచి మరణం అనే అనుకోవాలి. నిజం చెప్పాలంటే.
ఆ! మంచి మరణం అని అనొచ్చు.
ఆ! <clears throat> Correct.
కాకపోతే ఈ ఈ టైంలో ఉండాల్సింది.
ఈ టైంలో కాదు.
నా పక్కన ఉంటే బావుండు.
హ్మ్. హ్మ్.
బావుండేది. అసలు ఆయన ఆయన ఇలా కూర్చొని నాకు ఇంటర్వ్యూ ఇప్పించేవాడు.
అంతే గదా!
ఉండి ఉంటే.
ఆ!
అమ్మమ్మ ఉంది. అమ్మమ్మ అదే ఫీల్ అవుతుంది ప్రెజెంట్.
ఆ! ఇప్పుడు గూడా ఆయన ఎక్కడెక్కడో తిరుగుతుంటాడు. మీ ఎనకాలనే తిరుగుతుంటాడు.
అంటే మాకేంటంటే
నా మనవరాలు ఇరగదీస్తుంది. ఆ!
ఆ టైంలో ఆయన దులుపుకొనుంటే మా గతి చాలా ఘోరం. అంటే నాకెందుకు, నేను కన్న కూతురే లేదు. వీళ్ళు నాకెందుకు అని అనుకోనుంటే ఘోరమైన పరిస్థితి మాది. కానీ ఆయన అలా ఏ రోజు అలా అనుకోలేదు. నేను ఇంకోటిక్కడ తాతయ్య మేనమామ వాళ్ళ వైఫ్ మేనత్త ఉంటది. ఆమె అయితే కొన్ని సంవత్సరాలు వాళ్ళ పుట్టిల్లే వదిలేసింది. వాళ్ళ పుట్టింటికెళ్ళడమే మానేసింది. ఏదైనా పండుగొస్తే మా దాంట్లో ఎక్కువగా పేరెంట్స్ ఇంటికి పంపించరు.
అవును. అచ్చా!
పండుగలొస్తేనే పుట్టింటికెళ్ళాలి. మేమింతమంది ఉన్నామని తను ఏ రోజు గూడా మమ్మల్ని కసిరించుకోవడము, మమ్మల్ని తిట్టడము, ఇప్పటివరకు నైట్ రాత్రి కూడా నేను వేరే ఒక ఈవెంట్‌కెళ్ళేసి ఇంటికెళ్ళాను. నేను వెళ్ళే వరకు గూడా ఎదురు చూస్తూ కూర్చున్నారనమాట.
అబ్బా!
అంటే ఆయన ఉండుంటే ఇంకా ఇంకో లెవెల్ ఉండేది. అండ్ ఇప్పుడు మీరు అనుకుంటున్న విల్లా ఒకవేళ కట్టినా గూడా దాన్ని చూసి ఆయన మురిసిపోయేవాడు.
అంతేగా. దాని ముందు కుర్చీ ఏసుకొని కూర్చునేవాడేమో.
చాలు. ఆయన ఇప్పటివరకు నేను చేసింది అంటే నేనేమన్నా సంపాదించాను అంటే ప్రతి దాంట్లో ఆయనది రూపాయి ఉంటది.
<laughs> హ్మ్.
ఖచ్చితంగా 1 రూపీ అన్నా ఉంటది. అండ్ ఇప్పుడు మనం ఒక 2,00,000 పెట్టి ఏదైనా కొన్నామనుకో, ఆయన రూ.
కరెక్ట్. అవును.
2 ఇస్తాడు.
అవును.
నేనే కొనిచ్చాను అని మాట్లాడేవాడు.
హ్మ్.
ఈరోజు ఇంత సక్సెస్ వచ్చింది గదా!
<chuckles> హ్మ్.
నేను పెంచి, నేను పోషించాను కాబట్టి నాకు మనవరాలికొచ్చిందని డప్పు చాటించేవాడేమో. So, ఆయన లేనిది అది ఇగ మేము చేసుకో
super. సూపర్. ఆ లోటు మామూలు లోటు కాదు అది నిజంగానే. ఎవరైనా పెయిన్ అది.
తండ్రి ప్రేమను పొందలేమసలు.
అవును.
తండ్రి ప్రేమను చూడలేదు. మా తల్లి ప్రేమను మేము చూడలేదు. నా అంటే కొంచెం నాకు ఉంది. డ్యాడీ బాగుండేవాడు. అంటే డబ్బులు ఇన్ని ఇన్ని మాకు పిల్లో దగ్గర పెట్టేవాడు డ్యాడీ.
అచ్చా! ఆ!
నాకు అంటే నేను ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ ఉన్నాను.
ఆ!
అలాంటిది సడెన్‌గా నాన్న చనిపోవడము.